ఈ ప్రపంచంలో ఉన్న అద్భుతాలన్నింటికంటే గొప్ప అద్భుతం ఏంటో తెలుసా అండి? దేవుడు మనల్ని గమ్యానికి చేర్చడం. మనకి చేత కాదు ఎలా వెళ్ళాలో, మన అనుభవం సరిపోదు జీవితాన్ని నడిపించుకోవడంలో. మనం వినేటువంటి మోటివేషనల్ స్పీచ్లు, మనం చదివేటువంటి మోటివేషనల్ పుస్తకాలు మనల్ని గమ్యాన్ని చేర్చడానికి, మన తుఫాన్లు ఎదుర్కోవడానికి మనకి శక్తి సరిపోదు. అది ఎక్కడ సరిపోతాయి? నీకు దేవుడు కావాలి. నేనే భయపడకుడి అనేటువంటి స్వరం కావాలి. ఆయన నీ దోరెక్కాలి, మరణం వరకు ఆయన నడిపించాలి. ప్రభువా నన్ను నడిపించు, నన్ను నడిపించు. దేవుడు తన మహిమను నీకు ఎక్కడ కనపరుస్తాడో తెలుసా? నిన్ను క్షేమంగా చేర్చాల్సిన స్థలానికి చేరుస్తున్నప్పుడు. అదేమి ఆషామాషి విషయం కాదు. జీవితం ఏంటి ఎట్లా వెళ్ళిపోతా ఉంది? ఎంత జ్ఞానాన్ని వాడినా, ఎంత టెక్నాలజీని వాడినా 3 మైళ్ళ దూరమే వెళ్ళగలుగుతున్నాను, ప్రయాణం సాగట్లేదని భయపడుతున్నావేమో. మరణం వరకు ఆయన నడిపిస్తాడు, ఆయన చేరుస్తాడు. గాలులు తుఫాన్లు జాగ్రత్తగా విను, ఆయన మాట్లాడతాడు. ఆయన జోక్యము భయమేస్తుంది కానీ క్షేమంగా చేరుస్తాడు. చివరి దినాలు ఎలా ఉంటాయో అని భయపడిపోతున్నావేమో, నీ భయాలన్నీ ఆయన పటాపంచలు చేసేస్తాడు. యేసుతో ప్రయాణం చేయి.